ఈ సమయాన్ని నా తండ్రితో మాట్లాడటానికి నేను ఇవ్వాలి, వినియోగించుకోవాలి అని సభ అయిపోయిన తర్వాత ఆయన చేస్తున్నది ఏంటి అంటే ప్రార్థన. ప్రార్థనకి ఎంత ప్రాముఖ్యతనిస్తున్నాడు, ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాడు తండ్రితో ఉండటానికి. ప్రార్థన అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు తండ్రితో ఉండటం. అది నువ్వు తండ్రితో ఉండటమే ప్రార్థన అంటే. దానికి ఏమి ఇవ్వాలి? దానికి ఏమి కేటాయించాలి? సమయం, ఏకాంతంగా, పర్సనల్గా సమయాన్ని కేటాయించాలి. ఆయన కేటాయిస్తున్నారు. మరి ఈ ఈ కేటా సమయాన్ని కేటాయించే అనుభవం నీకుందా? ప్రార్థన కొరకు ఇటువంటి ప్లానింగ్ ఏమైనా ఉందా? ఇది ఖచ్చితంగా సంఘంలో ఉన్నటువంటి విశ్వాస జీవితంలో కనిపించి తీరాలి అని మాట్లాడుతున్నాడు. ఇంకో వచనం చూడండి, లూకా సువార్త ఐదవ అధ్యాయం, లూకా సువార్త ఐదవ అధ్యాయం పదహారో వచనం నుండి పదహారు. చూసారా? యేసుక్రీస్తు వారు ప్రార్థన చేయుటకు ఎక్కడికి వెళ్ళాడు? అరణ్యములోనికి వెళ్ళాడు. అరణ్యములోనికి అరణ్యములోనికి ఎందుకు వెళుతున్నాడు? తండ్రితో మాట్లాడుటకు, తండ్రితో గడుపుటకు వెళుతున్నాడు. మరి తండ్రితో గడుపుటకు వెళుతున్నారా మీరేమన్నా? తండ్రితో గడుపుటకు వెళుతున్నారా? అంటే ప్రార్థన అంటే ఏంటి? తండ్రితో గడుపుట, తండ్రితో సమయమును గడుపుట. అరణ్యమునకు వెళ్ళాడు. అరణ్యములో మనుషులు ఉండరండి, ఎక్కువ ఉండరు, మనుషులు ఉండరు. మనుషులు లేనటువంటి స్థలానికి వెళ్ళి తండ్రితో గడుపుతున్నాడు.
ఈ అనుభవం కూడా ఖచ్చితంగా ఉండి తీరాల. కానీ తండ్రితో గడిపే విధానం, తీరు, అలవాటు, వాడుక మన జీవితంలో ఉందా? ఆలోచన చేయండి, ఆలోచించండి. ఏమండి, నిన్నగాక మొన్న వచ్చింది సెల్ ఫోను, అంతే కదండి. నిన్నగాక మొన్నే వచ్చింది అది. కానీ మన బ్రతుకులో ప్రధాన పాత్ర పోషిస్తుంది అది. నీ జీవితానికి ప్రధానమైపోయింది అది. అది లేకుండా ఉండగలవా? అది లేకుండా బయటికి వెళ్ళగలవా? అది చూడకుండా ఉండగలవా? దాని ద్వారా అనేకులతో మాట్లాడకుండా ఉండగలవా? ఉదయం నుంచి సాయంత్రం దాకా సెల్ ఫోన్లో ఎన్ని చూస్తావు? ఆ వాక్యాలనే చూస్తున్నానండి అంటావు. ఎవడు నమ్ముతాడు నీ మాటలో? వాక్యాలు చూస్తే ఎంత, ఓ పావు గంట చూస్తావేమో, లేదా ఒక అరగంట చూస్తావు, లేదా ఒక గంట చూస్తావు. మరి ఇరవై నాలుగు గంటలు చూస్తున్నావుగా, ఇరవై నాలుగు గంటలు వాక్యాన్నే చూస్తున్నానంటే నమ్మేవాడు ఎవడు? నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ వాక్యాలనే చూస్తున్నావు అంటానికి రుజువేంటి? నీ భార్య ఇవ్వగలదా సాక్ష్యం? నీ భర్త నీ భర్త ఇవ్వగలడా సాక్ష్యం? నీ పిల్లలు ఇవ్వగలరా సాక్ష్యం? సెల్ ఫోన్ విషయంలో నీ భార్యకి నీకు గొడవ అవట్లేదా? నీ పిల్లలకి నీకు గొడవ అవట్లేదా? ఏ దే ఇరవై నాలుగు గంటలు దేవునితోనే సెల్ ఫోన్లో సంభాష, దేవుని సంభాషణే సెల్ ఫోన్లో ఉంటే గొడవలు ఎందుకు వస్తాయి? ఎన్ని కాపురాలు కూలిపోవట్లేదు, ఎన్ని కుటుంబాలు పతనం అయిపోవట్లేదు, నాశనం అయిపోవట్లేదు. ప్రధాన పాత్ర అయిపోయింది అది, ప్రధాన పాత్ర. నిన్నగాక మొన్న వచ్చింది, నీ మెడకు చుట్టుకుంది అది, నీ మెడకు ఉరితాడయ్యింది. ఏంటది? Cell phone.